నందిని తన గదిలో కూర్చుని ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగిపోయి ఉంది. ఇంతలో తన పేద భర్త మోహన్ తన దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
నందిని, ఏమైంది నీకు? అంత దీర్ఘ ఆలోచనలో ఉన్నావేంటి?
ఏం లేదండి, అసలు మన రోజులు ఎలా గడుస్తాయి? అత్తమామలేమో మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశారు. అలా నేను మా అమ్మ దగ్గరకు కూడా వెళ్ళలేను, ఎందుకంటే వాళ్లే చాలా పేదరికంలో ఉన్నారు. నేను వెళ్తే ఇంక నన్నెలా చూసుకుంటారు?
నందిని, నువ్వెందుకు అవన్నీ ఆలోచిస్తున్నావు? నీ భర్త ఇంకా బతికే ఉన్నాడు. నిజానికి నేను ఇప్పుడు పేదవాణ్ణే. నీకు అన్ని సుఖ సంతోషాలు ఇవ్వలేకపోతున్నాను. కానీ నన్ను నమ్ము, నీకు దేనికి ఏ లోటు లేకుండా అయితే చూసుకుంటాను. ఇది నిజం.
ఏమంటున్నారండి మీరు? నేను మీరు బాగా చూసుకోవడం లేదు అని ఎప్పుడన్నాను? నా ఆలోచన అంతా కూడా ఇప్పుడు అత్తమామలు మనల్ని వేరు చేశారు. అలానే దానికి ముఖ్య కారణం నేనే కదా. నేను మీ జీవితంలోకి వచ్చుండకపోతే ఈ రోజుకు మీరు మీ అమ్మా నాన్నలతో కలిసి చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు కదండి. అదే నా బాధంతా కూడా.
లేదు నందిని, అలా అనకు. నేను నిన్ను ప్రేమించాను. అలా ప్రేమ కోసం నిలబడ్డానంటే అందులో తప్పేముంది చెప్పు? అమ్మా నాన్నకు నిజంగా నా మీద బెంగుంటే నన్ను, నిన్ను ఇంకా మన బిడ్డని వాళ్ళ హక్కును చేర్చుకుంటారు. కానీ అలా చేయలేదుగా. అందుకే నువ్వేం దిగులు పడకు. కొద్ది రోజుల్లో నేను ఏదో ఒక మంచి పనిలో జాయిన్ అవుతాను.
మోహన్ చెప్పిన మాటలు విని నందిని అతన్ని కౌగిలించుకుంటుంది. జరిగిన కథలో నందిని ఇంకా మోహన్ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. నందిని చాలా పేదింటి అమ్మాయి. తనకి ఒక పేద తల్లి తప్ప నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు ఎవ్వరూ లేరు. కాని మోహన్ మాత్రం చాలా ధనవంతుడు. అలా తన ఇంటిని కాదనుకుని నందినిని పెళ్లి చేసుకుంటాడు. అంతటితో మోహన్ తల్లిదండ్రులు వాళ్ళని ఇంటికి రానివ్వరు. అలానే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని చెప్పేస్తారు. అంతటితో ఇప్పుడు నందిని ఇంకా కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటుంది. నందిని ఇప్పుడు ప్రెగ్నెంట్. అందుకనే తన ఇంట్లో అన్ని పనులు చేయలేకపోతుంది. ఒకరోజు నందిని తన ఇంటి ముందు వాకిలి తుడుస్తూ ఉంటుంది. ఇంతలో అకస్మాత్తుగా తనకి సడన్గా నొప్పులు మొదలవుతాయి. భగవంతుడా, అకస్మాత్తుగా ఈ నొప్పులేంటి? ఇప్పుడు నేనేం చేయాలి? మోహన్ గారిని ఇప్పుడే పిలుస్తాను. ఆయన ఎక్కడున్నారో ఏంటో. ఏమండి, ఎక్కడున్నారు? నందిని గట్టిగా అరవలేకపోతుంది. అలా అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇంతలో కాసేపటికి మోహన్ అక్కడికి వచ్చి చూస్తే నందిని స్పృహ కోల్పోయి అక్కడ పడి ఉంటుంది. అంతటితో మోహన్ వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ భార్య ఇంకా బిడ్డ క్షేమంగానే ఉన్నారు. జస్ట్ నీరసం వల్ల మీ భార్య కళ్ళు తిరిగాయి అంతే. కానీ జాగ్రత్తగా వినండి. తను ఏ విషయం కోసం స్ట్రెస్ అస్సలు ఫీల్ అవ్వకూడదు. ఈ స్ట్రెస్ వల్ల ప్రెగ్నెన్సీ టైంలో బిడ్డ మీద చాలా ప్రెషర్ పడుతుంది. అలాగే డాక్టర్ గారు, నాకు మీరు చెప్పింది బాగా అర్థమైంది. నేను నా భార్యని ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చా? హా హా, మీరు మీ భార్యని ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు.
అలా తన భార్యని తీసుకుని మోహన్ ఇంటికి వచ్చేస్తాడు.
నువ్వు చాలా నీరసంగా ఉన్నావంట. దానికి కారణం నేనే. నేనే నీకు అన్నీ చూసుకోవాలి. కానీ ఒక భర్తగా నేను చేయాల్సినవి నేనేమీ చేయడం లేదు. నన్ను క్షమించు. ఈ పేద భర్త నీకేమీ చేయలేకపోతున్నాడు.
ఏంటండి అలా మాట్లాడతారు? మీరు నన్ను చూసుకునే దానిలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు ఏ ఐశ్వర్యాలు వద్దు. నాకు మీరు పక్కనుంటే అంతే చాలు.
నేనెప్పుడూ నీతోనే ఉంటాను నందిని. కానీ ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్. ఒకవేళ నేను నిన్ను వదిలి బయటికి ఉద్యోగం కోసం వెళ్ళానంటే నిన్ను చూసుకునేది ఎవరు? మంచిదయింది నేను ఈరోజు ఇంట్లోనే ఉన్నాను.
నేను జాగ్రత్తగానే ఉంటానండి. ఎందుకని మీరు నా నమ్మకాన్ని పోగొడుతున్నారు? నన్ను నా బిడ్డని నేను చూసుకోగలను అన్నది నమ్మండి.
నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను నిన్ను అనుమానించడం లేదు, నువ్వు ఇవన్నీ చూసుకోలేవని. కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, ఇంకా మన బిడ్డ భూమి మీదకి రానే లేదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే నువ్వు మీ అమ్మగారింటికి వెళ్ళు. నాకు మంచి ఉద్యోగం దొరికి కొంచెం డబ్బులు సంపాదించే వరకు నువ్వు మీ అమ్మగారి దగ్గర ఉండటమే మంచిది నందిని.
కానీ మీకు తెలుసు కదండి, అమ్మక్కడ ఒక్కరితే ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్తే తనకి చాలా కష్టమైపోతుంది కదండి.
అలా అయితే ఒక పని చేద్దాం. నేను కూడా నీతో పాటు మీ అమ్మగారింటికి వస్తాను. అక్కడ ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను. నీకు తెలుసు కదా, మా అమ్మా నాన్న ఎలానో మనల్ని రానివ్వరు. నేను నిన్ను ఒంటరిగా వదలలేను. కాబట్టి మనకు వేరే దారి లేదు నందిని. మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
అంతటితో నందిని మోహన్ చెప్పిన మాటలకి ఫైనల్గా ఒప్పుకుంటుంది. అలా ఇద్దరు భార్యాభర్తలు కలిసి సుమిత్ర వాళ్ల ఇంటికి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉంటారు. అలా కాసేపటికి నందిని ఇంకా మోహన్ ఇద్దరు సుమిత్ర వాళ్ల ఇంటికి చేరుకుంటారు. కూతురు ఇంకా అల్లుడు రావటం చూసి సుమిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది.
నందిని, అల్లుడు గారు రండి రండి, వచ్చి కూర్చోండి. నేను మీకోసం టీ పెట్టి తెస్తాను.
వద్దమ్మా, ఇప్పుడు టీ అవి ఏమీ వద్దు, కానీ నువ్వు కాసేపు మా దగ్గర కూర్చోమ్మా, అప్పుడే మాకు సంతోషంగా ఉంటుంది.
లేదు లేదు, మా అల్లుడు గారు మొదటిసారి మా ఇంటికి వచ్చారు. ఇలా ఖాళీ కడుపుతో అతన్ని నేను కూర్చోబెట్టలేను.
అత్తమ్మ, నిజానికి నేను ఇక్కడికి మొదటిసారి వచ్చాను. కానీ నాకు బిడ్డ పుట్టేంత వరకు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను. నేను ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం వెతుక్కొని మిమ్మల్ని, నందినిని ఇంకా నా బిడ్డని చూసుకోవాలనుకుంటున్నాను.
నాకు మీరు చెప్పేది ఏమీ అర్థమవడం లేదు అల్లుడు గారు. ఏం చెప్పాలనుకుంటున్నారు?
సుమిత్ర అడిగిన ప్రశ్న విని నందిని జరిగిన విషయమంతా కూడా చెప్తుంది. అది విన్న సుమిత్రకి చాలా బాధనిపిస్తుంది.
ఓరి భగవంతుడా, మీ ఇద్దరూ ఇన్ని కష్టాలు పడ్డారా? కనీసం నాకు తెలియలేదు. ఇంత జరుగుతున్నప్పుడు ఇక్కడికైనా ఎందుకు రాలేదు మీరు?
అత్తమ్మ, నేను ఈ విషయం నందినికి చెప్పి చెప్పి అలిసిపోయాను. కానీ తను ఒప్పుకున్నదే లేదు. మీరే చెప్పండి, ఒంటరిగా ఉన్నప్పుడు ఒకవేళ తనకు జరగరానిది ఏదైనా జరిగితే?
అమ్మా, నేను నీకు భారం అవ్వాలి అనుకోవటం లేదు. నువ్వు పేదరికంలో ఉంటే నేను నిన్ను ఇంకా ఎలా కష్టపెట్టగలను చెప్పు. మోహన్ గారితో నా పెళ్లి చేయడానికి నువ్వు పడిన కష్టం నాకు మాత్రమే తెలుసు. పెళ్లికి చేసిన అప్పు ఇంకా తీరలేదు. ఇప్పుడు నువ్వే చెప్పమ్మా, ఇక్కడికి ఎలా రాగలను నేను?
నందిని, పిల్లలు ఎప్పుడూ వాళ్ళ తల్లిదండ్రులకు భారం అవ్వరు. నేను నిన్నెప్పుడూ కూతురులా కాదు, కొడుకులా పెంచాను.
అదీ కాక నువ్వు తప్ప నాకింకెవరున్నారు చెప్పు. నువ్వు అలా ఆలోచిస్తే నేనేం చెప్పగలను చెప్పమ్మా.
కానీ అమ్మా.
కానీ గీని ఏమీ లేదు. అల్లుడు గారికి మంచి ఉద్యోగం, సంపాదన, ఇంకా నాకు మనవడో మనవరాలో పుట్టనిదే మీరు ఎక్కడికి వెళ్ళేది లేదు. అందరం ఈ పేద తల్లి ఇంట్లోనే ఉంటున్నాం. అంటే నా దగ్గర నా మాట ఇంక మీరు ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే నేను నీ తల్లిని కాబట్టి.
సరే అమ్మా. ఆ తర్వాత సుమిత్ర ఇంకా నందిని ఒకరిని ఒకరు కౌగులించుకుంటారు. అలానే వాళ్ళిద్దరినీ చూసిన మోహన్ చాలా సంతోషిస్తాడు. కొంతకాలం గడుస్తుంది. గడుస్తున్న కాలంతో పాటుగానే మోహన్ రోజు ఏదో ఒక ఉద్యోగం కోసం వెతుకులాటలోనే ఉంటాడు. కానీ అతనికి ఎక్కడా కూడా ఏ చిన్న ఉద్యోగం దొరికేది కాదు. ఇంకో పక్క సుమిత్ర వేరే వాళ్ల ఇంట్లో పని మనిషిగా పనిచేసుకుంటూ తన ఇంటిని నడిపిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు మోహన్ మిట్ట మధ్యాహ్నం ఇంటికి వస్తాడు. తల పట్టుకుని మంచం మీద పడుకుంటాడు. ఏమండి, ఏమైంది మీకు? ఎందుకని తల పట్టుకుని కూర్చున్నారు? తలనొప్పిగా ఉందా లేకేమైనా జరిగిందా? ఏదో ఒకటి చెప్పండి.
ఏం జరగలేదు నందిని. కొంచెం తలనొప్పిగా ఉంది. బహుశా ఎండలో తిరుగుతున్నాను కదా, అందుకేనేమో.
అలా అయితే మీరు ఇక్కడే పడుకోండి. నేను ఇప్పుడే పక్కింటాంటీ దగ్గరికి వెళ్ళి చల్లటి నీళ్లు తీసుకొస్తాను. వచ్చి వాటితో నిమ్మకాయ నీళ్లు కలిపిస్తాను. అది తాగితే మీకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది.
నందిని, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను. ఈలోపు నువ్వు అల్లుడుగారి తలకి నూనె రాసి మర్దనా చెయ్యు, కొంచెం తలనొప్పి తగ్గుతుంది. నేను వెళ్ళి నిమ్మకాయ నీళ్ళు కలిపి తీసుకుని వస్తాను.
అలా చెప్పి సుమిత్ర చల్లనీళ్లు తీసుకువస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నందిని ఏమో నూనె రాసి మర్దన చేస్తూ ఉంటుంది. ఇంతలో చల్లనీళ్లు పట్టుకుని సుమిత్ర ఇంటికి వచ్చేస్తుంది. వాటితో నిమ్మకాయ నీళ్లు కలిపి మోహన్కి ఇస్తుంది. అప్పుడు మోహన్ చాలా ఆశ్చర్యంగా సుమిత్ర వైపు చూస్తూ ఉండిపోతాడు. సుమిత్ర ఇలా అంటుంది.
ఏమయ్యింది అల్లుడు గారు? ఎందుకని నా వైపు అలా అంతలా ఆశ్చర్యంగా చూస్తున్నారు?
ఏం లేదు అత్తమ్మా. నేను మీ రక్తం కూడా కాదు కదా. అయినప్పటికీ నా కోసం ఇంతలా మీరు కష్టపడుతున్నారని చూస్తున్నా. నా రక్తమైన మా అమ్మా నాన్న కూడా కనీసం నన్ను చూడటానికైనా రాలేదు. కనీసం వాళ్ళు తెలుసుకోలేదు అసలు నేను ఎలా ఉన్నాను, ఎక్కడున్నాను, నా రోజు ఎలా గడుస్తుంది అని.
అల్లుడు గారు, మనందరికీ తెలిసిన సామెతనే కదా, మనకి మన వాళ్లే శత్రువులు అని. అయినా అదంతా మర్చిపోండి. ఈ చల్లటి నిమ్మకాయ నీళ్ళు తాగండి, కొంచెం శాంతపడతారు.
అలా చెప్పి సుమిత్ర మోహన్కి ఆ నిమ్మకాయ నీళ్ళిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఇంకొంతకాలం గడుస్తుంది. గడుస్తున్న కాలంతో పాటుగా ఈసారి మోహన్కి ఒక మంచి ఉద్యోగం దొరుకుతుంది. అలా ఉద్యోగం వచ్చిన సంతోషంలో మోహన్ ఇంటికి స్వీట్స్ పట్టుకుని వెళ్తాడు.
అత్తమ్మ, నందిని, ఫైనల్లీ నాకు ఒక మంచి కంపెనీలో జాబ్ దొరికింది. ఇంకా చూస్తూ ఉండండి, చాలా త్వరలో నేను ఇంటి బాధ్యతలు తీసుకుంటాను. ఇక ఇప్పటి నుంచి మీరు ఏ ఇంటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరమే లేదు. అన్నీ చూసుకుంటాను.
ఇది చాలా చాలా మంచి విషయం అల్లుడు గారు. కానీ నేను నా పనిని వదిలేయలేను. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోతాను కదా.
మీరు చెప్పేది నిజమే, మేము కొద్ది రోజుల తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని. కానీ ఒకటి తప్పుగా ఆలోచించారు, మేము వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని వదిలేస్తామని. మా పేదరికంలో సాయంగా ఉన్నది మీరొక్కరే. అలాంటిది మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోతామని ఎలా అనుకుంటారు? అయినా ఒక కొడుకు తన అమ్మను అలా ఎలా వదిలేస్తాడు?
మోహన్ చెప్పిన మాటలు విన్న సుమిత్రకి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అంతటితో కూతురు ఇంకా అల్లుణ్ణి కౌగిలించుకుంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కొద్ది రోజులకే మోహన్ కూడా మెల్లమెల్లగా ఎక్కువ డబ్బు సంపాదించడం మొదలు పెడతాడు. అలానే అతను తన అత్తగారింటి పూర్తి బాధ్యతను కూడా తీసుకుంటాడు. అలా కొద్ది రోజుల్లోనే నందినికి ఒక అందమైన ఆడపిల్ల పుడుతుంది.
సావిత్రి మరియు వసుంధర ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. వృద్ధాప్యంలో కూడా వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. సావిత్రి చాలా పేదరాలు. కానీ ఆమె కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. ఇటు వసుంధరకి ఒక్కగానొక్క కూతురు. తన పేరు రాణి. రాణి తన తల్లి మాట అస్సలు పట్టించుకోదు. రాత్రి పగలు తన స్నేహితులతో పార్టీలని, హ్యాంగౌట్లని బాగా ఎంజాయ్ చేసేది. ఒకరోజు సావిత్రి వసుంధరని కలవడానికి వాళ్ళింటికి వెళ్ళింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి రాణి వసుంధరని డబ్బులు అడగడానికి వస్తుంది. అమ్మా, నాకు కొంచెం డబ్బులు కావాలి. నా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తానమ్మా. మొన్ననే కదా నీకు 5,000 రూపాయలు ఇచ్చాను. ఏంటమ్మా, ఆ డబ్బులు విక్కీ బర్త్డే పార్టీకి ఖర్చయిపోయాయి. నా ఫ్రెండ్స్తో నేను ట్రిప్కి వెళ్ళాలంటే నాకు డబ్బులు కావాలి కదమ్మా. నేను చెప్పాను కదా నీకొక్క రూపాయి కూడా ఇవ్వనని. అమ్మా, కన్న కూతురుతో ఇలానేనా మాట్లాడేది? నువ్వు నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఎలాగైనా ట్రిప్కి వెళ్తాను. రాణి తల్లి మాటలు అస్సలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సావిత్రి బాధపడుతున్న వసుంధరాని చూసి విషయాన్ని అర్థం చేసుకుని ఇలా అంటుంది. నీ కూతురు నీతో ఎప్పుడూ ఇలానేనా మాట్లాడేది? ఏం చెప్పనే, వాళ్ళ నాన్న దాన్ని బాగా గారాబం చేశారు. నా మాట అస్సలు వినదు. ఉల్టా నన్ను శత్రువులా చూస్తుందే. ఇది అస్సలు కరెక్ట్ కాదు వసుంధరా. సావిత్రి, అప్పుడప్పుడు అది తాగి ఇంటికొస్తుంది. ఆ నషాలో నన్నే గుర్తుపట్టలేనంతగా ఉంటది. ఆ టైంలో నేను దాన్ని అస్సలు చూడలేను. అవునా, అదా సంగతి. ఇలాంటి రోగానికి నా దగ్గర ఒక మందుందే. నువ్వు నీ కూతురు పెళ్ళి నా కొడుకుతో చేయొచ్చు కదా వసుంధరా.
సావిత్రి, నువ్వేమంటున్నావు? నా కూతురు నా ఇంట్లోనే సరిగ్గా ఉండట్లేదు. ఇక నీ ఇంటికి కోడలుగా వచ్చిందంటే నీ బ్రతుకు కూడా సర్వనాశనం చేస్తుందే. అవన్నీ నువ్వు నాకు వదిలేసేయ్. బస్, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు తనను ఒప్పించు చాలు. సరేనే, నేను ప్రయత్నిస్తాను. నీ కూతుర్ని నేను బాగానే చూసుకుంటాలేవే. నీ కూతురు కూడా నా కూతుర్లాంటిదే. మన చిన్ననాటి స్నేహం సంబంధంగా కలుపుకోబోతున్నావు అన్నమాట. వసుంధర మరియు సావిత్రి ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. సావిత్రి తన కొడుకు రవిని రాణిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తుంది. ఇక్కడ వసుంధర రాణిని పెళ్లి కోసం నచ్చజెప్తుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళిద్దరి ఇష్టప్రకారం పెళ్ళైపోతుంది. పెళ్ళైన తర్వాత రవి రాణిని అత్తారింటికి తీసుకొచ్చాక సావిత్రి వాళ్ళిద్దరినీ స్వాగతిస్తూ హారతిస్తుంది. హారతిచ్చేటప్పుడు దీపంలోంచి వచ్చిన పొగ రాణి ముక్కులోకి వెళ్తుంది. దాంతో రాణి గట్టిగా అరుస్తూ, hey you bloody fool old lady, నీకేం కనిపించట్లేదా? ఆ మాటలు విని రవికి చాలా కోపం వస్తుంది. కానీ మౌనంగా ఉండిపోతాడు. ఆ తర్వాత రాణి ఇంట్లోకి రాగానే ఇల్లంతా చూసి ఇలా అరుస్తుంది, my foot, ఇదేమిల్లు? ఇలాంటి ఇంట్లో జంతువులు కూడా ఉండవు. నేనొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేను బాబు. ఇలాంటి గుడిసెల్లో మీరుంటారేమో, నేను కాదు.
మర్యాదగా నోరు మూస్తావా లేదా నేను మూయనా?
నీకెంత ధైర్యం నాతో ఇలా మాట్లాడడానికి? నువ్వు సంవత్సరం అంతా సంపాదించే సంపాదన మా అమ్మ నాకు జస్ట్ ఒక్క నెల పాకెట్ మనీ ఇస్తుంది. అడుక్కు తినేటోడా, నీకెంత ధైర్యం నువ్వు నన్ను అనడానికి? రాణి మాటలు విని రవి రక్తం మరిగిపోతుంది. వెంటనే రవి రాణి మీద చెయ్యెత్తబోతాడు. కాని సావిత్రి కొడుకును ఆపేస్తుంది. అదంతా చూసి రాణి తిరిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు సావిత్రి కొడుక్కు నచ్చచెప్తూ, రవి, తనని కొంచెం దారిలో పెట్టాలరా. మాటకి మాట సమాధానం ఇచ్చే బదులు తనకి కొంచెం ప్రేమగా చెప్పొచ్చు కదా. ఇంతవరకు రాణికి పేదరికం అంటేనే ఏంటో తెలీదురా, అందుకే అలా మాట్లాడుతుంది రవి.
కానీ అమ్మా, నువ్వు చూసావు కదా అది ఎలా మనిద్దరినీ అంటుందో. మన ఇంటిని కూడా అసహించుకుంది. నిన్ను అవమానిస్తే నేను ఎలా ఊరుకుంటానమ్మా?
రవి, రాణి చెడ్డది కాదురా. తన నెత్తిమీదున్న అహంకారాన్ని దించాలరా, అంతే.
కానీ అమ్మా, మళ్ళీ అది మన ఇంటికొస్తాదా?
మనిద్దరం వెళ్దాంరా, దాన్నొప్పించి మనింటికి తీసుకొచ్చేద్దాం. అది మనింటి కోడలురా రవి. అలా అనుకుని సావిత్రి మరియు రవి రాణిని తీసుకురావడానికి వెళ్తారు. కానీ రాణి అస్సలు ఒప్పుకోదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ ఇంటికి రాను.
నువ్వు నా భార్యవి. భార్యకి భర్త ఇల్లే తన ఇల్లు, అర్థమైందా?
నీకేముందని నేను రావడానికి? నా భర్త అంటే ఇలా నిరుపేదవాడు అస్సలు కాకూడదు. నా భర్త అంటే కనీసం మా అంతస్తుకు తగ్గట్టైనా ఉండాలి.
నీకు డబ్బే కావాలంటే నేను ఎలాగైనా సంపాదిస్తాను. కానీ నువ్వు ఆ ఇంటికి రావాలి.
ఒకవేళ నువ్వు ఓడిపోతే ఈ పెళ్లి పెటాకులు చెయ్యాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
అలా రవి అనడంతో రాణి ఒప్పుకుంటుంది. కొద్ది రోజులు అత్తారింట్లో ఉన్నాక రాణి ఇరుగు పొరుగు వాళ్లతో మాట్లాడడం మొదలుపెడుతుంది.
తను ఇంట్లో ఒక్క పని కూడా చేసేది కాదు. రాణి రోజంతా బజార్లోని ఊరంతా తిరుగుతూ ఉండేది. రవి సాయంత్రం ఇంటికొచ్చాక నేలమీద దిండు వేసుకుని నిద్రపోయేవాడు. అతను రాణి కోసం మంచం వదిలేసేవాడు. సావిత్రి రోజంతా ఇంటి పని చేస్తూ ఉండేది. ఒకరోజు రాణి కొత్త ఫ్రెండ్ నేహాతో కలిసి బజార్ నుండి సామాన్లు తీసుకురావడానికి వెళ్ళింది. రాణి తన కోసం కొత్త కొత్త బట్టలు, ఆర్టిఫిషియల్ నగలు కొనుక్కుంటుంది. నువ్వు రోజూ కొత్త బట్టలు, కొత్త నగలు కొంటావు కదా, నీ దగ్గర అంత డబ్బులెలా? అరే, నా గాడిద మొగుడు ఉన్నాడు కదా, నాకేది కావాలంటే అది వాడివ్వాల్సిందే. అవునా, నువ్వు రోజంతా బయట తిరుగుతూ ఉంటావుగా, మీ అత్తగారేమీ అనదా? ఆ ముసల్దానికి ఇంటి పనితోనే సరిపోతుంది. అది రోజు నాకు రకరకాలు వండి పెడుతుంది. మరి నువ్వేం చేస్తావు? నేనేం చెయ్యను, ఎవ్వరి మాట వినను. నేను నా పుట్టింట్లో మా అమ్మ మాటే వినలేదు, ఇక అత్తారింట్లో ఆ ముసల్దాని మాట వింటానా? అవునా, అయితే నువ్వేం చెయ్యవా? తినడం, తిరగడం ఇదేనా నీ పని? ఏమంటున్నావు నేహా? తప్పుగా అనుకోకు. నీ మొగుడు సంపాదన ఖర్చు పెడతావు, అత్తగారినేమో నానా మాటలు అంటావు. కానీ వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారు కదా. అయినా నువ్విలా చేస్తున్నందుకు నీకు తప్పుగా అనిపించట్లేదా? లేదే, నేనేం తప్పు చేయట్లేదే. మా అమ్మాళ్ళు నా పెళ్ళి ఒక పేదవాడితో చేశారు. నేను వాళ్ళని చూసి ఏదో నేర్చుకుంటాననుకున్నారు. కానీ నాకు వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళలాగా నేను కూడా జీవితాంతం పురుగుల్లా బ్రతకాలా ఏంటి? నేను కూడా పేదరాల్నే, కానీ నాకు నా జీవితం చాలా హాయిగా ఉంది. ఎందుకంటే మా కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా ఉంటాం. మా అమ్మ అయితే నాకు పెద్ద శత్రువు. కేవలం మా నాన్నే నన్ను ప్రేమించేవారు. ఆయన నాకు రోజు పాకెట్ మనీ ఇచ్చేవారు. రాణి, నువ్వెప్పుడైనా తెలుసుకున్నావా ఆయన డబ్బులు ఎలా సంపాదించేవారో? నాకెలా తెలుస్తుంది డబ్బులు ఎలా సంపాదించేవారో అని? అవన్నీ తెలుసుకోవాల్సినంత అవసరం కూడా లేదు నాకు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు రాణి. తప్పు చేస్తున్నానా? నాకేం అర్థం కావట్లేదు నేహా. సరేలే రాణి, ఈరోజు కాకపోయినా ఇంకెప్పుడైనా నీకు నా మాటలు అర్థమవుతాయి. నేహా అలా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాణి కూడా ఇంటికెళ్ళిపోతుంది. ఇంట్లో సావిత్రి ఆరోగ్యం సడన్గా పాడవుతుంది. సావిత్రి మంచం మీద పడుకుని రాణిని ఒక గ్లాస్ మంచినీళ్ళు అడుగుతుంది. రాణికి ఏమైందో ఏమో గాని తను సావిత్రికి లోపల్నుంచి మంచినీళ్లు తెచ్చి ఇస్తుండగా సావిత్రి చెయ్యి రాణికి తగలగా సావిత్రి ఒళ్ళు కాలిపోతుంటది. అది చూసి రాణి చాలా టెన్షన్ పడిపోతుంది.
ఏం చెయ్యాలో తనకి ఏమీ అర్థం కాదు. అప్పుడు రాణి సావిత్రి నుదురు మీద తడిబట్ట వేసి డాక్టర్ దగ్గర నుండి మందులు తీసుకొచ్చి ఇస్తుంది. సావిత్రి మందులేసుకుని కాసేపు నిద్రపోతుంది. సాయంత్రం అయ్యాక రాణికి ఆకలి వేస్తూ ఉంటుంది. సావిత్రి ఆరోగ్యం బాలేకపోవడంతో రాణికి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. అత్తయ్యకేమో జ్వరం వచ్చింది, నాకేమో ఆకలేస్తుంది, ఇప్పుడేం తినాలి? రవి ఏమో డ్యూటీ నుండి అలసిపోయి వస్తాడు. ఒక పని చేస్తా, అందరికోసం నేను మ్యాగీ చేసేస్తాను. రాణి షాప్కి వెళ్ళి మ్యాగీ తీసుకొచ్చి వండుతూ ఉంటుంది. సాయంత్రానికి రవి ఇంటికొచ్చి చూసేసరికి తల్లికి జ్వరం వచ్చి మంచం మీద ఉంటుంది. తల్లి నుదురు మీద చల్లటి బట్ట వేసి ఉంటుంది. అదంతా చూసి రవి తల్లిని ఇలా అడుగుతాడు.
అమ్మా, ఏమైంది నీకు?
బాబూ, బానే ఉన్నాన్రా. సమయానికి రాణి వెళ్ళి మందులు తీసుకొచ్చింది. ఆ మందులు వేసుకున్నాను కాబట్టి జ్వరం తగ్గిందిరా. తను వంటింట్లో ఏదో వండుతుందిరా.
వంట చేస్తుందా? ఏమంటున్నావమ్మా?
రవి వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి రాణి తన వేలికి టూత్పేస్ట్ రాసుకుంటూ ఉంటుంది.
నువ్విక్కడేం చేస్తున్నావు? నీ వేలికేమైంది?
నేను మ్యాగీ చేస్తూ ఉన్నాను. అప్పుడు వేడి నీళ్లు నా చేయి మీద పడ్డాయి.
నువ్వు పక్కకి జరుగు, నేను వంట చేస్తాను. నీకు ఆకలేస్తున్నట్టుందిగా.
ఆ, నాకు ఆకలేస్తుంది, కానీ నీకు కూడా ఆకలేస్తుందిగా.
నాకు ఆకలేసినా నేను ఆగగలను, కానీ నువ్వు ఆగలేవు.
రవి అందరి కోసం మ్యాగీ చేస్తాడు. అందరూ మ్యాగీ తిని నిద్రపోతారు. రవి కటిక నేల మీద నిద్రపోతాడు. కానీ రాణికి బెడ్ మీద అస్సలు నిద్రపట్టదు. అప్పుడు రాణి నేల మీద రవి పక్కనే నిద్రపోతుంది. ఉదయం రవి నిద్రలేచాక చూసేసరికి రాణి తన పక్కనే నిద్రపోవడం చూసి రాణికి దుప్పటి కప్పుతాడు. ఇప్పుడు కొంచెం కొంచెంగా రాణి భర్తని అత్తగారిని అర్థం చేసుకుంటూ ఉంటాది. రాణి మెల్లమెల్లగా ఇంటి పనులు, వంట పనులు అత్తగారి నుండి నేర్చుకుంటాది. రాణి బాగా చదువుకోవడంతో రవి తనని జాబ్ చేయమంటాడు. తన కాళ్ల మీద తను నిలబడాలని అంటాడు. మెల్లమెల్లగా రాణి రవిని ఇష్టపడుతూ ఉంటుంది. రవి, నువ్వు నా జీవితాన్ని మార్చేశావు. ఇక్కడికొచ్చాక బ్రతుకు యొక్క అర్థం తెలుసుకున్నాను రవి. నేను పార్టీలు, హ్యాంగౌట్లు మాత్రమే లైఫ్ అనుకునేదాన్ని. కానీ నీ దగ్గరకు వచ్చాక జీవితం అంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాను రవి.
Thank you రాణి, నన్ను అర్థం చేసుకున్నందుకు.
అందరూ కలిసి రవి బర్త్డే చాలా గ్రాండ్గా చేస్తారు. కొద్ది రోజుల తర్వాత రాణి మంచి శుభవార్త చెప్తుంది, తను తల్లి కాబోతుందని. ఇంత మంచి శుభవార్త చెప్పాక వసుంధర కూతుర్ని కలవడానికి వస్తుంది. తన కూతుర్లో ఇంత మార్పు చూసి చాలా ఆశ్చర్యపోతుంది. తనని తానే నమ్మలేకపోయింది. ఎదురుగా నిల్చున్నది నిజంగానే తన కూతురేనా అని. అందరూ కలిసి ఆ రోజు చాలా సంతోషంగా గడుపుతారు. ఆనందాల హరివిల్లులో తేలిపోతారు.